అందరికీ నమస్కారం. త్వరలో సీట్ల విషయంలో ఉత్కంఠతకు తెరదీయబోతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. దాదాపు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 సీట్లు ఎమ్మెల్యేల్లో సుమారుగా 70 సీట్లు పైగా రిలీజ్ చేయబోతా ఉన్నారు అని మాకు అందుతున్నటువంటి తాజా సమాచారం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ ఎంతో ఉత్కంఠంతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ రోజుకు ఆ రోజు రేపా రేపా అని ఎదురు చూస్తూ ఉన్నారు. యుద్ధానికి సన్నద్ధమై ఉన్నారు. ఇక వారు పరిగెత్తి పనిచేయటమే ఆలస్యం. ఇక రెడీగా ఉన్నప్పుడు ఈ టైంలో అందరూ కూడా ఒకటే అడుగుతా ఉన్నారు, నిత్యం ఒకటే చర్చ, ఎప్పుడు వస్తుందా, ఇక్కడ ఎవరు అభ్యర్థిని ప్రకటిస్తారా, ఎవరు అభ్యర్థిని ప్రకటిస్తారా, వారికి సపోర్టుగా మేమందరం నిలబడి గెలిపించాలని ఆతృతతోటి అత్యంత ఉత్సాహంతో కార్యకర్తలు, నాయకులు అందరూ ఉన్నారు. కాబట్టి త్వరలో ఈ యొక్క కనీసం 70 మంది పేర్లైనా రిలీజ్ చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉన్నారు. సుమారుగా అదేవిధంగా దానికి తగ్గట్టుగా ఎంపీ సీట్లు కూడా ఒక 10 డిక్లేర్ చేసి ఈ పొత్తులో భాగంగా ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు అధినాయకుడు, కానీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కూర్చొని మాట్లాడుకుని త్వరలో రిలీజ్ చేయాలని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, అన్ని పార్టీల యొక్క కోరిక అదే. కాబట్టి మీరు మీకు అందరికీ కూడా ప్రజల తరఫున మేము అధినాయకులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. త్వరలో మాకు తెలిసిన సమాచారం కూడా ఉత్కంఠకి తెరదీయబోతా ఉన్నారు. సుమారుగా ఫస్ట్ వీక్ లోపే పేర్లన్నీ కూడా 70 వరకు రిలీజ్ అవుతాయని తెలియజేసుకుంటూ అందరూ కూడా మంచి నాయకుల్ని వాళ్ళు అందిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.